లోక్సభ ఎన్నికల సమయం సమీపిస్తున్న కొద్దీ ముంబైలో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. విమర్శలు ప్రతి విమర్శలతో అధికార ప్రతిపక్ష కూటముల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే తిరుగుబాటుతో ముక్కలైన శివసేన రెండు వర్గాల మధ్య కొన్ని స్థానాల్లో హోరాహోరీ పోరు జరుగుతోంది. ఈ స్థానాల్లో గెలిచి తమదే అసలైన శివసేన అని ప్రజలు భావిస్తున్నారని చాటి చెప్పేందుకు ఆయా పార్టీల అధినాయకులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. దీంతో ఈ నియోజకవర్గాల్లో పోరు ప్రతిష్టాత్మకంగా మారింది.
దేశ ఆర్థిక రాజధాని ముంబైలో లోక్సభ ఎన్నికల వేడి పతాక స్థాయికి చేరింది. ముంబైలో మొత్తం 6 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ 6 నియోజకవర్గాల్లో గెలుపు కోసం ప్రధాన పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. ఇందులో 3 నియోజకవర్గాల్లో పోరు మరింత ఉత్కంఠ రేపుతోంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే తిరుగుబాటుతో శివసేన పార్టీ రెండుగా విడిపోగా షిందే, ఉద్ధవ్ వర్గాల మధ్య ఈ 3 స్థానాల్లో హోరాహోరీ పోరు జరుగుతోంది. శివసేన రెండు వర్గాలుగా ముక్కలైన తర్వాత జరుగుతున్న ప్రధాన ఎన్నికలు కావడంతో ఈ పోరులో గెలిచి ప్రజలంతా తమ వైపే ఉన్నారని చాటాలని ఇరు పార్టీలు పట్టుదలతో ఉన్నాయి. ముంబైలో Mumbai South, Mumbai South Central, Mumbai North, Mumbai North Central, Mumbai North East, Mumbai North West నియోజకవర్గాలున్నాయి. మే 20న ఐదో దశలో ఈ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ నియోజకవర్గాల్లో Mumbai South, Mumbai South Central, Mumbai North West నియోజకవర్గాల్లో షిందే నేతృత్వంలోని శివసేన, ఉద్ధవ్ నేతృత్వంలోని శివసేన, యూబీటీ అభ్యర్థులు అమ్మితుమ్మి తేల్చుకుంటున్నారు. ముంబై సౌత్ లో ఉద్ధవ్ ఠాక్రే శివసేనకు చెందిన సిట్టింగ్ ఎంపీ అరవింద్ సావంత్ మరోసారి బరిలోకి దిగగా, ఇక్కడ షిందే నేతృత్వంలోని శివసేన అభ్యర్థి యామిని జాదవ్ బరిలోకి దిగారు. యామిని జాదవ్ ముంబైలోని బైకుల్లా ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. శివసేన యూబీటీ బలంగా ఉన్న ఈ స్థానంలో విజయం సాధించి సత్తా చాటాలని షిందే నేతృత్వంలోని శివసేన పట్టుదలగా ఉంది. ముంబై సౌత్ సెంట్రల్లో ఏక్నాథ్ షిందే నేతృత్వంలోని శివసేనకు చెందిన సిట్టింగ్ ఎంపీ రాహుల్ షెవాలే పోటీ చేస్తున్నారు. శివసేన యూబీటీ తరపున కీలక నేత అనిల్ దేశాయ్ పోటీ చేస్తున్నారు. అనిల్ దేశాయ్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. మరోసారి గెలవాలని రాహుల్ షెవాలే రాజ్యసభ నుంచి లోక్సభలో అడుగుపెట్టాలని అనిల్ దేశాయ్ వ్యూహాలు రచిస్తున్నారు. ముంబై నార్త్ వెస్ట్ లో ఉద్ధవ్ ఠాక్రే వర్గానికి చెందిన అమోల్ కీర్తికర్ బరిలో ఉండగా, అధికార షిందే వర్గం నుంచి రవీంద్ర వైకర్ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఇటీవల రవీంద్ర వైకర్ శివసేన యూబీటీని వీడి షిందే వర్గంలో చేరారు. రవీంద్ర వైకర్ జోగేశ్వరి తూర్పు శాసనసభ్యుడిగాను ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ముంబై నార్త్ సెంట్రల్ స్థానంలో వరుసగా రెండుసార్లు గెలిచిన సిట్టింగ్ ఎంపీ పూనం మహాజన్ ను పక్కనబెట్టి ప్రముఖ సీనియర్ న్యాయవాది ఉజ్వల్ నికమ్ను భాజపా రంగంలోకి దించింది. ధారావి సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థి వర్షా గైక్వాడ్తో ఉజ్వల్ నికమ్ పోటీ పడబోతున్నారు. నామినేషన్ దాఖలు చేసిన తర్వాత ఉద్ధవ్ ఠాక్రేను కలిసిన వర్షా గైక్వాడ్ మద్దతు కోరారు. వర్షాను ఎంపీగా ఢిల్లీ పంపుతామని ఉద్ధవ్ హామీ ఇచ్చారు. ముంబై నార్త్లో కాంగ్రెస్ నేత భూషణ్ పాటిల్తో కేంద్ర మంత్రి భాజపా అగ్రనేత పీయూష్ గోయల్ తలపడనున్నారు. ముంబై నార్త్ ఈస్ట్లో శివసేన యూబీటీ నుంచి సంజయ్ దీనా పాటిల్ పోటీ చేస్తుండగా భాజపా నుంచి మిహిర్ కొటేచా పోటీ చేస్తున్నారు. మిహిర్ కొటేచా ములుండు శాసనసభ్యుడిగా ఉన్నారు. వీరిద్దరి మధ్య పోరు కూడా ఆసక్తి రేపుతోంది.
वर्षाताई आगे बढ़ो, हम तुम्हारे साथ आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
2019 వరకు ముంబైలో కాంగ్రెస్, శివసేన రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నాయి. కానీ ప్రస్తుత సంక్షోభ పరిస్థితులు ఈ రెండు రాజకీయ పార్టీలను దగ్గర చేశాయి. ముంబైలో అత్యధిక స్థానాలు గెలుచుకుని శాసనసభ ఎన్నికల నాటికి బలపడాలని వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. శివసేన యూబీటీ, కాంగ్రెస్ శ్రేణులు కలిసి ముందుకు సాగుతుండడం ఈ రెండు పార్టీలకు కలిసి వస్తుంది. ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని పార్టీ శ్రేణులు క్షేత్రస్థాయిలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ముంబైలోని 7 లోక్సభ స్థానాల్లో ఒక్కటి కూడా గెలవలేదు. 2019 శాసనసభ ఎన్నికల్లో ముంబైలోని 36 సీట్లలో కాంగ్రెస్ అభ్యర్థులు కేవలం 5 స్థానాల్లో మాత్రమే గెలిచారు. 2019లో జరిగిన అనేక రాజకీయ మార్పుల తర్వాత ఈ ఎన్నికలు జరగనుండటం అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. ముంబైని ముంబై నగరంగా, ముంబై సబర్బన్ జిల్లాగా విభజించారు. ముంబై నగరంలో Mumbai south, Mumbai south central నియోజకవర్గాలున్నాయి. మిగిలిన నియోజకవర్గాలు ముంబై సబర్బన్ జిల్లాలో ఉన్నాయి. ముంబై నగరంలో 24 లక్షల మంది ఓటర్లు ఉండగా సబర్బన్లో 74 లక్షల మంది ఓటర్లున్నారు. వీరు ఎవరికి మద్దతిస్తారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది.